Hi, అందరూ బాగున్నారా? నేను మీ శోభన్ రాజ్, మీరు చూస్తున్నారు sobhan vox channel. అసలు మనిషికి కలలు ఎందుకు వస్తాయి? ఒకవేళ కలలు వస్తే అవి నిజమవుతాయా? మనిషి మనోభావాలకు సక్రమ ఆక్రమ రూపాలే కలలు. ఊహాలోకాలలో జీవించేవారికి, అతిగా ఆలోచించేవారికి, సమస్యలతో పోరాడేవారికి, అతి కాముకులకి కలలు ఎక్కువగా వస్తుంటాయని మనోశాస్త్రజ్ఞులు అంటారు. మనిషి నిద్రపోతున్నప్పుడు కూడా హృదయ వ్యవస్థ తన పని తాను చేస్తూ ఉంటుంది. నిద్రలో తనకు తెలియకుండానే నిద్రాభంగిమలు మార్చుకుంటూ రక్త ప్రసరణకు అవకాశం కల్పిస్తుంటాడు మనిషి. అంతర్గతంగా మనిషిలో ఉండే ఆరవ పరిజ్ఞానం, అదేనండి మనం సిక్స్త్ సెన్స్ అంటాం కదా, మనిషిని కాపాడుతూ ఉంటుంది. తెల్లవారుజాము 4 గంటలకు నేను నిద్ర లేవాలి అనుకుంటూ నిద్రపోతే సరిగ్గా 4 గంటలకే మెలకువ వస్తుంది. ఇది ఆరవ పరిజ్ఞానం. మనం ఇందాక చెప్పుకున్నామే, సిక్స్త్ సెన్స్ పనిచేసే పనితీరు ఇది. కొన్ని కలలకు అర్థమే ఉండదు, కొన్ని కలలు అసలు జ్ఞాపకమే ఉండవు, కొన్ని కలలు చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంటాయి, కొన్ని ఆలోచించడానికే చాలా నీచంగా భయంగా ఉంటాయి. ఇటువంటి కలలన్నీ యథార్థమైతే అసలు మనిషి మనుగడే ప్రశ్నార్థకంగా తయారవుతుంది. ఒక్కోసారి యాదృచ్ఛికంగా కలలు వచ్చినట్టు జరగవచ్చు. కలలను తలుచుకుని భయపడటం తప్పు. కలలో ఒక్కోసారి మనం చనిపోయినట్టు, లేదా మనం హత్య చేసి పోలీసులకు దొరికిపోయినట్టు, మనల్ని ఎవరో దుర్మార్గులు వెంటాడుతున్నట్టు, మన మీద ఏదో మహానేరం మోపబడినట్టు, మహాసముద్రంలో మనం పడిపోయినట్టు, భయంకరమైన విషసర్పాలు మనల్ని కాటేసినట్టు, లేదా గాలిలోకి అలా తేలిపోయినట్టు, కొండ మీద నుంచి లోయలోకి పడిపోయినట్టు, ఇలా ఎన్నెన్నో రకరకాల కలలు వస్తూ ఉంటాయి. అటువంటి భయంకరమైన కలలు రాగానే నిద్రాభంగం జరుగుతుంది, నోరు ఎండిపోతుంది. భయంతో మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ ఆంజనేయ దండకం చదువుకుంటూ నిద్రపోతుంటాం. ఇది అందరికీ మామూలుగా అనుభవమే. మరి అలాంటప్పుడు ఎక్కువగా కలలు వస్తే ఆ కలల్ని ఎలా నివారించుకోవాలనే ఆలోచన చాలామందికి కలుగుతుంది. ఎక్కువగా కలలు వచ్చేవారు ఒంటరిగా మంచం మీద నిద్రించకూడదు. తోడుగా మరొకరిని పడుకోబెట్టుకోవడానికి తీసుకొస్తే చాలు. ఒంటరితనంలోనూ అభద్రతా భావంలోనూ మనస్సు కీడును శంకిస్తుంది. ఎక్కువగా ఒంటరితనం అనుభవించేవారు హాయిగా నిద్రపోలేరు. కలలు రావడానికి మన ఆలోచనలే కారణం. లేనిపోని మనసులో పెట్టుకుని అదే పనిగా ఆలోచించడం వలన నిద్ర పట్టక ఏవేవో ఆలోచనలతో అవి కలలుగా మారి మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరి ఏం చేస్తే సుఖంగా నిద్రపడుతుంది, కీడు కలిగించే ఇబ్బంది పెట్టే కలలకు దూరంగా ఉండొచ్చు అంటే, శరీరం బాగా అలసిపోయి శ్రమించి నిద్రించే వారికి అసలు కలలే రావట. మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం చేత, దైవచింతన చేయడం చేత, ఇంకా చెప్పాలంటే శారీరకమైనటువంటి తన భాగస్వామితో పొందినటువంటి శారీరక సుఖం వలన ప్రశాంతంగా నిద్రపోగలడని మనోశాస్త్ర విశ్లేషకులు చెబుతున్నారు. అయితే దైహిక శ్రమ లేని వాళ్ళు, అంటే శారీరకంగా కష్టపడిన వాళ్ళు, అనారోగ్యంతో బాధపడేవారు, అశాంతితో నిద్రించేవారికి, ఒంటరితనం అనుభవించేవారికి, ఆర్థిక, మానసిక, సామాజిక సమస్యలు ఉన్నవారికి జీవితంలో నిద్ర పట్టే సమస్య ఎక్కువగా వెంటాడుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. ప్రశాంతమైన నిద్ర కావాలంటే మనస్సుని ఇప్పుడు నిర్మలంగా ఉంచుకోవాలి. కలలనేవి కలలుగానే చూడండి, అవి ఎప్పటికీ నిజం కావు. Thank you, thank you very much.